ఇష్టానుసారంగా మైకులు, loudspeaker పెట్టడం, జనం చెవులకు చిల్లులు పడుతున్నా మాకేంటన్నట్లుగా సౌండ్ పెంచడం ఇక మీదట చెల్లదు. మా మసీదు, మా ప్రార్థన స్థలం, మా ఇష్టమంటే ఇక అస్సలు కుదరదు. ప్రార్థనా మందిర విషయంలో మైకుల వినియోగం ప్రాథమిక హక్కేమీ కాదు. ఈ విషయాన్ని సాక్షాత్ ముంబై హైకోర్టు స్పష్టం చేసింది. మైకుల వినియోగంపై కోర్టు ఇచ్చిన సంచలన తీర్పు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మసీదులు, మందిరాలు, చర్చిల వద్ద ఇష్టం వచ్చినట్లుగా మైకులు పెట్టుకుంటే చూస్తూ ఊరుకోమని ముంబై హైకోర్టు స్పష్టం చేసింది. శబ్ద నియంత్రణ విషయంలో ఎవరైనా ఖచ్చితంగా నిబంధనలు పాటించాల్సిందేనని కోర్టు తేల్చి చెప్పింది. ఇక ముంబైలోని ఘట్కోపర్ జామా మసీదులోని లౌడ్ స్పీకర్ల వినియోగం శృతిమించడం, రోజుకు 5 సార్లు అజాన్ చేయడంపై అనేక ఫిర్యాదులు వచ్చాయి. ప్రతిసారి నిబంధనలకు విరుద్ధంగా చెవులకు చిల్లులు పడే విధంగానే మైకులను వినియోగించడంతో ఇటీవల బాంబే హైకోర్టు maharashtra ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలిచ్చింది. మైకుల నుంచి వచ్చే సౌండ్స్ 55 డెసిబెల్ను మించరాదని కోర్టు ఆదేశాలిచ్చింది. నివాస ప్రాంతాలలో ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల మధ్య అనుమతించబడిన డెసిబెల్ 55 కంటే తక్కువగా ఉండాలని, ఎవరైనా రూల్స్ను బ్రేక్ చేస్తే మొదట నోటీసులు, ఆ తర్వాత భారీగా ఫైన్ కట్టక తప్పదని స్పష్టం చేసింది. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ అలాగే మైకులు వాడితే మాత్రం రోజుకు 5,000 రూపాయల చొప్పున ఫైన్ కట్టాల్సిందేనని ఉత్తర్వులు జారీ చేసింది ముంబై హైకోర్టు. ముంబై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో maharashtra లోని ఫడ్నవిస్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. నిబంధనలకు విరుద్ధంగా మైకులు పెడుతూ జనం చెవులకు చిల్లులు పెడుతున్న వారి పని పట్టాలని పోలీసులకు స్పష్టమైన ఆదేశాలిచ్చింది. ఎవరైనా మాట వినుకుంటే కఠిన చర్యలు తీసుకునేందుకు కూడా వెనుకాడవద్దని స్పష్టం చేసింది ఫడ్నవిస్ సర్కారు. maharashtra లో ఫడ్నవిస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంస్కరణలకు శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా వక్ఫ్ బోర్డు విషయంలో పాతకాలపు పద్ధతులను తుడిచిపెట్టడంతో పాటు ఇష్టానుసారంగా ప్రజల ఆస్తులను వక్ఫ్ ఆస్తులుగా పేర్కొనడాన్ని తీవ్రంగా పరిగణించింది. ఇష్టానుసారంగా వక్ఫ్ చర్యలు చేపడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని హెచ్చరించింది. దీంతో maharashtra లో చాలా వరకు వక్ఫ్ బోర్డు ఆగడాలకు అడ్డుకట్టపడింది. ఇక ఇటీవల లవ్ జిహాద్పై కూడా ఫడ్నవిస్ ప్రభుత్వం కీలకంగా ముందడుగు వేసింది. లవ్ జిహాద్ను సమగ్రంగా అధ్యయనం చేసేందుకు డీజీపీ నేతృత్వంలో ఓ కమిటీని వేసింది. హిందూ యువతులను పెళ్లి చేసుకున్న తర్వాత ముస్లిం యువకులు అనేక రకాలుగా వేధించి అమ్మాయిల ఆత్మహత్యలకు, హత్యలకు కారణమవుతున్నారని గుర్తించి ఫడ్నవిస్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. కమిటీ నివేదిక తర్వాత maharashtra ప్రభుత్వం తెచ్చే చట్టంతో ప్రేమ పేరుతో హిందూ అమ్మాయిలను వంచించే వారికి ఇక చుక్కలు కనిపిస్తాయని పలువురు నిపుణులు స్పష్టం చేస్తున్నారు.
తాజాగా ముంబై హైకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో maharashtra లో విచ్చలవిడిగా మైకులు, లౌడ్ స్పీకర్లలో సౌండ్ పెంచేవారి ఆటలకు చెక్ పెడుతున్నారు అక్కడి పోలీసులు. శబ్ద నియంత్రణ నిబంధనలను పాటించని మసీదులకు ఇప్పటికే నోటీసులు జారీ చేస్తున్నారు. ముంబైలోని ఘట్కోపర్లోని జామా మసీదులో ఇటీవల జరిగిన తనిఖీలో శబ్దస్థాయి 55 డెసిబుల్స్ కంటే ఎక్కువగా ఉన్నట్లు తేలింది. దీంతో లౌడ్ స్పీకర్ల వాల్యూమ్ను తగ్గించాలని పోలీసులు జామా మసీదు ట్రస్టీలకు నోటీసు జారీ చేశారు. రాత్రి 10 గంటల తర్వాత మైకులు, సౌండ్ స్పీకర్లు ఉపయోగిస్తే శబ్ద తీవ్రత 45 డెసిబుల్స్ కంటే తక్కువగా ఉండాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రార్థనా స్థలాల్లో లౌడ్ స్పీకర్ల వినియోగంపై గతంలో అలహాబాద్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మసీదుపై లౌడ్ స్పీకర్లను ఏర్పాటు చేయడానికి అనుమతి కోరుతూ దాఖలైన పిటిషన్ను అలహాబాద్ హైకోర్టు కొట్టివేసింది. లౌడ్ స్పీకర్లు, మైకులు వాడకం వల్ల సమీపంలోని నివాసితులకు ఇబ్బంది కలుగుతోందని, లౌడ్ స్పీకర్ల వాడకాన్ని ప్రాథమిక హక్కుగా పేర్కొనలేమని న్యాయస్థానం స్పష్టం చేసింది. ప్రార్థనా మందిరాలు ఉన్నది ప్రార్థనలు చేసుకోవడానికి మాత్రమే కానీ లౌడ్ స్పీకర్ల కోసం కాదని అలహాబాద్ హైకోర్టు వ్యాఖ్యానించింది. మతపరమైన ప్రదేశాలలో లౌడ్ స్పీకర్ల వాడకం, శాంతి ప్రశాంతతపై వాటి ప్రభావం గురించి దేశమంతటా చర్చ జరుగుతున్న వేళ అలహాబాద్ హైకోర్టు వ్యాఖ్యలు ప్రాధాన్యాన్ని సంతరించుకున్నాయి. శబ్ద కాలుష్యం, మత సామరస్యం అంశాలను దృష్టిలో ఉంచుకొని అనేక రాష్ట్రాలు లౌడ్ స్పీకర్ల వాడకానికి ముందస్తు అనుమతి తప్పనిసరి నిబంధన అమల్లోకి తెచ్చాయి. అలహాబాద్ కేసును ఓసారి పరిశీలిస్తే విస్తుపోయే నిజాలు వెలుగు చూశాయి. ఓ మసీదుపై లౌడ్ స్పీకర్లను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ముక్తియార్ అహ్మద్ అనే వ్యక్తి అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. జస్టిస్ అశ్విని కుమార్ మిశ్రా, జస్టిస్ దోనాడి రమేష్తో కూడిన హైకోర్టు డివిజన్ బెంచ్ ఈ కేసు విచారణను చేపట్టింది. అయితే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం తరపున వాదించిన న్యాయవాది రిట్ పిటిషన్కు సంబంధించి కొన్ని అభ్యంతరాలను లేవనెత్తారు. పిటిషనర్ మసీదు సంరక్షకుడిగా గాని లేదా మసీదు వాస్తవ ప్రతినిధి గాని కాదని, స్థానికుడు కానందువల్ల ఈ కేసులో పిటిషనర్ను బాధ్యతాయుతమైన వ్యక్తిగా భావించలేమని వాదనలు వినిపించారు. దీంతో ఆ లాయర్ వాదనను కోర్టు తప్పుపట్టింది. ప్రార్థనా స్థలాలు దేవుడికి ప్రార్థనలు చేసుకునేందుకు ఉద్దేశించినవని, అలాంటి ప్రదేశాలలో లౌడ్ స్పీకర్ల వాడకాన్ని ప్రాథమిక హక్కుగా పరిగణించలేమని స్పష్టం చేసింది. 2022 జూన్లోనూ కర్ణాటక హైకోర్టు ఇలాంటి తీర్పునే ఇచ్చింది. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య లౌడ్ స్పీకర్లు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్లు, ఇతర ధ్వని ఉత్పత్తి పరికరాల వినియోగాన్ని నిషేధించాలని రాష్ట్ర అధికారులను ఆదేశించింది. మసీదు వద్ద లౌడ్ స్పీకర్ను ఉపయోగించడం ప్రాథమిక హక్కు కాదని, ఇతరులకు ఇబ్బంది కలిగే ఏ చర్య అయినా తప్పిదమే అవుతుందని స్పష్టం చేసింది. మొత్తం మీద బాంబే హైకోర్టు తీర్పు ముంబై నగరంలోనే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఇష్టానుసారంగా సౌండ్లు పెట్టడం, విచ్చలవిడిగా మైకులు వినియోగించే వారికి చెంపపెట్టెలా మారిందని పలువురు అభిప్రాయపడుతున్నారు.